Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభు అయిన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలం మందు మన స్తుతి అంశం కృప. 69వ కీర్తన 13వ వచనాన్ని చదువుకుందాం. యెహోవా, అనుకూల సమయమున నేను నిన్ను ప్రార్థించుచున్నాను. దేవా, నీ కృపా బాహుల్యమును బట్టి, నీ రక్షణ సత్యమును బట్టి నాకు ఉత్తరమిమ్ము. ప్రియ సహోదరి సహోదరులారా, నేటి ఉదయకాలం మందు కృప అనే మాటలో మన స్తుతి అంశం నీ కృపా బాహుల్యమును బట్టి నాకు ఉత్తరమిమ్ము అంటే ప్రార్థనకు సంబంధించిన అంశముగా మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. 69వ కీర్తన ఆరంభంలో మనం చూసుకుంటే ప్రధాన గాయకునికి శోషణీయులకు రాగం మీద పాడదగిన దావీదు కీర్తన. దావీదు కీర్తనను మనం చదువుకున్నాము. ఇక్కడ ప్రార్థన గురించి మాట, అనుకూల సమయమున నేను నిన్ను ప్రార్థించుచున్నాను అనగా దేవునికి ఏదైతే అనుకూల సమయము, మనం ప్రార్థన చేస్తే దేవుడు ఏ సమయములో జవాబిస్తాడు అంటే అక్కడ సమయం అనే మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే, అనుకూల సమయమున నేను నిన్ను ప్రార్థించుచున్నాను దేవా, నీ కృపాబాహుల్యమును బట్టి నీ రక్షణ సత్యమును బట్టి నాకు ఉత్తరమిమ్ము. రకరకాల ప్రార్థనలు పాత నిబంధనలో కూడా మనం చూస్తూ ఉంటాం. నేను నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను కాబట్టి నా ప్రార్థన ఆలకించు. నేను నీ యందు భయభక్తులు కలిగి ఉన్నాను కాబట్టి నా ప్రార్థన ఆలకించు. నేను నీకు ఇష్టలుగా ఉన్నాను కాబట్టి నా ప్రార్థన ఆలకించు. నేను చెప్పినట్లుగా నేను నడుచుకుంటూ ఉన్నాను కాబట్టి నా ప్రార్థన ఆలకించు. ఈ విధంగా భక్తులు అనేక రీతులుగా ప్రభు దగ్గరికి వెళ్ళి మొరపెట్టినట్లుగా, ప్రార్థించినట్లుగా, విన్నమించినట్లుగా, బ్రతిమలాడినట్లుగా మనం లేఖన భాగంలో బైబిల్ గ్రంథములో మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. కానీ ఇక్కడ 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 మరొక రకమైన ప్రార్థన, నా నీతిని బట్టి నాకు ఉత్తరమేమో, నేను మీ యందు భయభక్తులు కలిగి ఉన్నాను కాబట్టి నాకు ఉత్తరమేమో, నీ అడుగుజాడల్లో నడుస్తున్నాను కాబట్టి నాకు ఉత్తరమేమో, నీకు ఇష్టలుగా ఉన్నాను కాబట్టి ఉత్తరమేమో అని కాదు. ఇక్కడ దావీదు మహారాజు చేస్తున్న ప్రార్థన, నీ కృపను బట్టి నాకు ఉత్తరమేమో.
నేను చేసే ప్రార్థనకి జవాబు, నేను చేసే ప్రార్థనకు ఉత్తరము, నేను చేసే ప్రార్థనకు మొరపెట్టే ఆ మొర విని నాకు ప్రతిఫలము ఎట్లా ఇస్తావంటే నీ కృపను బట్టే, నా కృపను బట్టి కాదు, నా గొప్పతనాన్ని బట్టి కాదు, నా భక్తి జీవితాన్ని బట్టి కాదు, నా మంచి క్రియలను బట్టి కాదు, నా నీతి క్రియలను బట్టి కాదు, నా సాక్ష్య జీవితాన్ని బట్టి కాదు, నా విశ్వాస జీవితాన్ని బట్టి కాదు, కానీ నీ కృపను బట్టి, నీ కృపను బట్టి. ఎంత గొప్ప మాట మనం ఉదయకాలం మందు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. నా పరిస్థితిని బట్టి కాదు, నేను నీ యందు భయభక్తులు కలిగి ఉన్నాను కాబట్టి. మేబీ అందరూ కొంతమంది ప్రార్థనలు ఈ విధంగా కూడా చేస్తూ ఉంటారు. అయ్యా, నేను నీకు నమ్మకంగా జీవిస్తున్నాను, నా ప్రార్థన ఆలకించు, నాకు ఇదివ్వు, నాకు అదివ్వు, ఉద్యోగం ఇవ్వు, ఆరోగ్యం ఇవ్వు, సంతానం ఇవ్వు. రకరకాల ప్రార్థనలు మనం చూస్తూ ఉంటాం, రకరకాల ప్రార్థనలు చేస్తూ ఉంటాం. కానీ ఇక్కడ దావీదు చేస్తున్న ప్రార్థన, నా ప్రార్థనకు ఉత్తరమిమ్ము, నా ప్రార్థనను అంగీకరించుము. దేనిని బట్టి అంటే నా మంచితనమును బట్టి కాదు, నా జీవితాన్ని బట్టి కాదు, కానీ నీ కృపా బాహుల్యమును బట్టి నాకు ఉత్తరమిమ్ము, నీ రక్షణ సత్యమును బట్టి నాకు ఉత్తరమిమ్ము. ఎంత గొప్ప ప్రార్థన, మాదిరికరమైన ప్రార్థన, ప్రోత్సాహకరమైన ప్రార్థన. దేవుని యొక్క కృపలో ఉన్న గొప్పతనాన్ని దావీదు మహారాజు ఈ విధంగా ప్రభు కృపను, ప్రభు బాహుల్యాన్ని, ప్రభువులో ఉన్న సత్యాన్ని, ప్రభు దగ్గర దొరికే రక్షణ భాగ్యాన్ని ఆయన తన ప్రార్థనా విన్నపముల్లో ఎత్తిపడుతున్నట్లుగా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. దీని కారణం ఆయన కృప లాంటిది. మనం ఎలాంటి వారమైనా ఆయన కృప కలిగిన దేవుడు. కృపా సత్యములు కలుసుకున్నవి, నీతి సమాధానములు ముద్దు పెట్టుకున్నవి అని మనం చూస్తూ ఉన్నాం. కలువరి సిలువలో ఆయన కృప మన పట్ల ఆయన చూపించాడు. మనందరికీ తెలిసిన లేఖన భాగమే మనం ఆయన కృపకు సంబంధించిన మాట కూడా మనం సారిసారికి మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. మీరు మన ప్రభు అయిన Jesus Christ కృపను మీరు ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడై ఉండియు మీరు తన దారిద్ర్యం వలన ధనవంతులు కావాలని మీ నిమిత్తము లేదంటే మన నిమిత్తము దరిద్రుడైన కృప. ఇంతకన్నా ఆయన కృపను వర్ణించడానికి ఈ వచ్చిన భాగం సరిపోతుంది. ఆయన కృప ఎలాంటిదంటే ఆయన ధనవంతుడే, ఆయన కృపను మీరు ఎరుగుదురు కదా. అపోస్తుడైన పౌలు కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 8వ అధ్యాయం 9వ వచనంలో, మీరు మన ప్రభు అయిన Jesus Christ కృపను మీరు ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడు, ఆయన ధనవంతుడై ఉండి మన దారిద్ర్యము వలన మనము ధనవంతులు కావాలని ఆయన దరిద్రుడైన కృప, అట్టి కృపను బట్టి ఆయన మన ప్రార్థన ఆలకించే దేవుడు. ఇట్టి కృప కలిగిన దేవుణ్ణి మనం కలిగి ఉన్నందుకు మనం ఎంత ధన్యులం. మనం కూడా ఈ విధంగా మనం ప్రార్థన చేస్తే, అయ్యా నా మంచితనం, నా నీతి క్రియలు, నా జీవితం, నా విశ్వాస జీవితం కాదు, కానీ దయచేసి నీ కృపను బట్టి నాకు ఉత్తరమిమ్ము, నాకు ప్రతిఫలమిమ్ము. ఆయన ఇచ్చే దేవుడు, ఆయన ప్రార్థన అంగీకరించే దేవుడు, ఆయన ఆలకించే దేవుడు, ఆయన ఉత్తరం ఇచ్చే దేవుడు. ఎందుకంటే ఆయన కృపా బాహుల్యం కలిగిన దేవుడు. అట్టి దేవుణ్ణి ఉదయకాలం మందు జ్ఞాపకం చేసుకొని మనం ఆయనను స్తుతిద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగాలు మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీ కృపా బాహుల్యము ఎంత విలువైనదో ఉదయకాలం మందు లేఖన భాగం ద్వారా మీరు మాకు జ్ఞాపకం చేసినందుకు వందనములు. ఇట్టి కృపా బాహుల్యం కలిగిన దేవుణ్ణి మేము కలిగి ఉన్నందుకు మనసారా హృదయపూర్వకంగా మిమ్మల్ని స్తుతిస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.